Audio Jungle. Audio Jungle.
Hello అండి అందరికీ, welcome to our channel Jessi bangaram seven zero seven nine. ఈరోజు నేను చేస్తున్నది దొండకాయ పచ్చడి. తెలిసే ఉండొచ్చు, కానీ నాకు తెలిసిన విధంగా నేను చెప్తున్నా. ఎందుకు అనుకుంటున్నారా? నాకు నచ్చిన కంటెంట్ వంట. సో ఫస్ట్ అయితే చూపిస్తున్నగా చూపిస్తున్నట్టు దొండకాయలు, ఒక ఒక టూ టొమాటోస్, అలాగే కొన్ని పల్లీలు, అలాగే శనగపప్పు, మినపప్పు, మూడు ఎండుమిర్చి, కొన్ని పచ్చిమిరకాయలు, ఒక పదిహేను ఉంటాయి. అంటే నేను కొన్ని చూపిస్తున్నానని మీరు వేరేగా అనుకోకండి, అవి సొంతంగా కాసిన చెట్లండి. సో చాలా హాట్ ఉంటాయి, స్పైసీనెస్ ఎక్కువ ఉంటాయి, అందుకని నేను అవి తీసుకున్నా.
ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేద్దాం.
సో ఫస్ట్ అయితే గ్యాస్ ఆన్ చేసి
అలాగే బోండి పెట్టేస్తున్నా.
బాండి పెడుతున్నా.
సో నేను దీనికైతే కొంచెం
అంటే కొంచెం మందంగా ఉండేది తీసుకోండి, ఎందుకంటే మనం వేపుతాం కాబట్టి అవి మాడిపోకుండా ఉంటాయి, అన్నీ సమానంగా వేగుతాయి.
మందంగా ఉండే బాండీ తీసుకున్నానండి. ఎందుకంటే పచ్చడి అనేది వీటి అన్నీ వేగాలి కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటిని అడుగంటుకుపోకుండా చూసుకోవాలి. So let's start.
So ఇప్పుడు ఇది వేడెక్కింది.
So వేడెక్కింది, ఇప్పుడైతే ఆయిల్ పోస్తున్నా.
సో ఆయిల్ పోస్తున్నా. అన్నీ వేగాలి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి.
కొంచెం ఎక్కువే పడుతుందండి,
సో చూసి వేసుకోండి.
సరిపోతుంది.
ఫస్ట్ అయితే నేను శనగగుళ్ళు వేస్తున్నా.
సో ఇప్పుడైతే నేను ఇందులో శనగగుళ్ళు వేసేస్తున్నా.
బాగా కాగిన తర్వాతే వేయండి.
సో ఇప్పుడు ఇవి వేగిపోయినాయి కదా. సో ఇందులో నేను ఇందాక చూపించాను కదా తాలింపు సరుకులు ఏవో అంటారు కదా, I mean మినపప్పు, శనగపప్పు
తర్వాత శనగపప్పు, అలాగే మినపప్పు అండ్ ఎండుమిర్చి.
తీసేసి ఇవి కొంచెం ఫాస్ట్గానే వేగిపోతాయి, చూసుకుంటే మంచిది.
ఇంతకుముందు నేను ఫస్ట్ నేను కూడా ఇలాగే వంట నేర్చుకున్నానండి.
ఏంటండి వీడియోస్ నువ్వు చెయ్యాలా మాకు రావా అని అనుకుంటున్నారా?
అంటే ఫోన్‌లో చూసైతే కొన్ని నేర్చుకున్నాను.
అదేం లేదండి.
నేర్చుకోలేదని చెప్పను గానీ, అయితే కొన్ని నేర్చుకున్నాను.
నేను అనుకునేది ఏంటంటే యాక్చువల్గా ఫస్ట్ నాకు కూడా వంట రాదు.
కొన్ని మాత్రం బయట ఎవరైనా ఏదైనా చేసినప్పుడు ప్రతిదాన్ని అబ్జర్వ్ చేసి సెకండ్ టైం దాన్ని నేను సొంతంగా ట్రై చేయడం అనేది నాకు మంచి హ్యాబిట్టు.
కానీ నేను మా మదర్ దగ్గర నుంచి అండ్ ఎవరైనా ఒకసారి చేస్తే దాన్ని వన్ టైం చూసి ఇంకా నెక్స్ట్ దాన్ని స్టార్ట్ అయితే చేసేస్తానని అదేనండి.
నాకది చిన్నప్పటి నుంచి ఉన్న ఒక అలవాటండి.
సో సో ఇప్పుడు ఇవి వేగిపోయినాయి కాబట్టి ఇందులో పచ్చిమిర్చి వేస్తున్నా.
దేన్నైనా చూస్తే వెంటనే దాన్ని నేర్చుకోవడం, సెకండ్ టైం దాన్ని నేనే ట్రై చేయడం అనేది. సో, ఇప్పుడు పచ్చిమిర్చి వేసాను.
తిప్పేటప్పుడు కొంచెం కేర్గా ఉండాలండోయ్,
ఇవి వేసిన తర్వాత కొంచెం దూరంగా ఉండండి.
ఎగిరి మొఖం మీద పడింది అంటే ఫేస్ మనమే టూ డేస్ చూసుకోలేము.
ఎందుకు అంటే అవి వేగితే ఎక్కడ మొహం మీద పడితే టూ డేస్ మనమే మన ఫేస్ చూసుకోకుండా అయిపోతుంది.
ఈ షూట్ చేసే వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు కానీ ఏదో వాళ్ళు వీడియోస్ తెచ్చేస్తుంటే మనం చేసేస్తాం.
అందుకని అన్నాను.
పాపం వాళ్ళు ఎన్ని తిప్పలు పడుతున్నారో మనం కూడా అవి చేస్తేనే కదా తెలిసేది.
ఏమో మనకి మన అమ్మ విలువ తెలియాలంటే ఫస్ట్ మనం అమ్మ అవ్వాలంటారు కదా!
అవునంటారా కాదంటారా?
అలాగే మనం వీడియోస్ తీస్తూ, వంట చేస్తూ సతమతం అయితే కానీ, ఇంతకుముందు వీడియో తీసిన వాళ్ళు ఎంత కష్టపడ్డారో మనకి తెలీదు.
చూసారుగా, సో ఇవైతే చాలా న్యాచురల్ వేగిపోతున్నాయి.
ఇది ఎంతవరకు నిజం?
నేను పెట్టింది ఐరన్ బాండి కాబట్టి
మీకేమనిపించిందో నేను చెప్పింది కామెంట్ చేయండి.
ఈజీగానే అన్నీ సమానంగా వేగుతూ ఉంటాయి.
ఎవరైనా ఎ- ఎప్పుడైనా ఏదైనా సరే, ఎవరైనా ఒక మాట అంటే మనసు ఎంత బాధపడుతుందో, అలాగే మనకి ఏదైనా చిన్న మెప్పు, అది ఏ రూపాన్నైనా సరే చిన్న మెప్పుకొస్తే అది సెకండ్ టైం మనం చేసే పనికి ఇంకా కొంచెం రెట్టింపు ఉత్సాహాన్ని ఇస్తుందనేది నా ఫీలింగ్.
సో నెక్స్ట్ టొమాటోస్ అనుకుంటున్నారా? కాదండి, దొండకాయ.
అలాగే చూసారుగా అవి వేగినాయి, దొండకాయలు వేస్తున్నా.
సో ఇప్పుడు దీన్ని మనం వీడియో తీస్తున్నాం కదా, వేగవు. మనమైతే ఫస్ట్ దీన్ని
అయితే
మూత పెట్టి కవర్ చేయాలి. అప్పుడే ఆవిరి మీద బాగా ఉడుకుతాయి.
అనేది నా ఫీలింగ్. ఏంటోనండి,
మూత పెట్టమన్నాను కదా అని మొత్తాన్ని పెట్టేసి ఉంచేయకండి.
ఏంటమ్మా ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసావు కాబట్టి సూక్తులు చెప్తున్నావు అని అనుకుంటున్నారా?
అప్పుడప్పుడు తీస్తూ తిప్పుతూ
అబ్బే లేదండి, నేను ఏదైనా తెలుసుకునే మాట్లాడతాను, తెలుసుకోకుండా అయితే ఏది మాట్లాడను.
ఒక టూ త్రీ టైమ్స్ తిప్పుకోవాలి. ఎందుకంటే కింద ఉన్నవి మాడుతూ ఉంటాయి, పైనవి పచ్చిగానే ఉండిపోతాయి.
ఇప్పుడు ప్రస్తుతానికి నా సిచ్యువేషన్లో ఇంతకు ముందు ఎవరైతే వీడియో తీసి పెట్టున్నారో వాళ్ళ బాధ నాకు తెలుస్తుంది కాబట్టి నేను దాని గురించి మాట్లాడుతున్నాను అంతే.
సో అందుకని ఒక టూ త్రీ టైమ్స్ తిప్పేస్తే పైన కింద సమానంగా ఉంటాయి
సో చేతిలో గరిట ఉందని, చేతికి ఓపిక ఉందని ఓ తిప్పకుండా కొంచెం అటు ఇటు తిప్పి మూత పెట్టేద్దాం ఫైవ్ మినిట్స్.
అదనమాట. సో ఇప్పుడు చూద్దాం.
సో చూసారుగా అన్నీ సమానంగా మగ్గినాయి.
చూసారా, మీకు తెలుస్తుందా?
ఇప్పుడైతే చాలా వరకు ఎయిటీ పర్సెంట్ కుక్ అయినట్టే.
ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేస్తే ఎయిటీ పర్సెంట్ కుక్ అవుతాయి.
Next tomatoes.
So ఇప్పుడు టమాటోస్ వేద్దాం. ముందు టొమాటోస్ వేస్తే ఫాస్ట్గానే మగ్గుతాయి, కానీ వాటి నుండి రియలైజ్ అయిన పులుపు ఏదైతే ఉందో దానివల్ల మన దొండకాయలు అయితే వేగవు.
సో వీటిని కూడా వేసి ఒకసారిగా కలిపి అయితే పెట్టేస్తున్నా.
సో ముందైతే దాన్ని వేయకూడదు.
జస్ట్ ఇవి ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది.
ఇప్పుడు ఆవిరికి అవి ఫాస్ట్గానే కుక్ అయిపోతాయి.
సో ఆ తర్వాత చూపిస్తా. సో చూసారుగా, after five minutes బాగా వేగిపోయాయి.
after five minutes చూసారుగా,
కొంచెం కొత్తిమీర కూడా వేసి
కొంచెం కొత్తిమీర చల్లి అటు ఇటు తిప్పి స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
మూత పెట్టి ఉంచేద్దాము. చల్లారిన తర్వాత ఫైనల్ రిజల్ట్ చూపిస్తాను.
కొత్తిమీర అనేది మగ్గిపోతుంది, సరిపోతుంది.
సో ఇప్పుడు నేను ఇదంతా మిక్సీ జార్లో తీసుకున్నా.
సో దీన్ని నేను ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకున్నా. రోట్లో ఉన్న వాళ్ళకి దంచుకుంటే ఇంకా బాగుంటుంది.
దీనికి సరిపడా ఉప్పు,
సరిపడా ఉప్పు, అలాగే కొంచెం చింతపండు.
అలాగే కొంచెం చింతపండు.
చింతపండు ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదండి.
ఇప్పుడైతే దీన్ని మిక్స్ చేసేసాను. చూసారుగా, వాటర్ అయితే అసలు వేయద్దండి, వేస్తే పాడైపోతుంది, అంటే నిలవ ఉండదు.
చూసారుగా, ఇందులో నేను అసలు ఎలాంటి వాటర్ వేయలేదు. ఇలా ఉండాలి. ఇప్పుడు నేను దీన్ని పోపు పెట్టేస్తా.
ఒకవేళ మీరు చట్నీలో తినేలాగా అయితే కొంచెం చేసుకొని అందులో వాటర్ వేసుకోండి. సో ఇప్పుడైతే దీన్ని నేను పోపు పెట్టేస్తున్నాను. చూస్తున్నారుగా, ఇప్పుడు నేను వీటితోనే పోపు పెడుతున్నా.
సో ఇప్పుడు నేను పోపుకి అన్నీ సిద్ధం చేసుకున్నాను.
ఫస్ట్ నేను ఇందాక వేగించుకున్న దాంట్లోనే కొంచెం వేస్తున్నానండి.
సో అదేంటమ్మా అందులో కూడా కొత్తిమీర వేస్తున్నాను అనుకుంటారేమో, నా దగ్గర అదే అవైలబుల్ ఉందండి.
ఫస్ట్ అయితే శనగపప్పు వేసాను,
కరివేపాకు వేసుకున్నా ఇంకా బాగుంటుంది. ఫస్ట్ అయితే చిన్నపప్పు,
తర్వాత వెల్లుల్లి రెమ్మలు. ఇవి ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటాయి ఫ్లేవర్.
మినపప్పు మినపప్పు,
ఇప్పుడు జీలకర్ర అండ్ ఎండుమిర్చి. ఫైనల్గా కొత్తిమీర వేస్తున్నా. అంటే నా దగ్గర కరివేపాకు అవైలబుల్ లేదు, సో కొత్తిమీర వేసి.
అలాగే వెల్లుల్లి, అలాగే జీలకర్ర అన్నీ వేసిన తర్వాత
పోపు స్మెల్ ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం.
ఫైనల్గా కొత్తిమీర ఏదైతే ఉందో దాన్ని కూడా వేసి
సో చూసారుగా, మిక్సీలో దీంట్లో ట్రాన్స్ఫర్ చేసేసా. అంతే, ఒక టూ మినిట్స్ పెట్టేసుకుందాం.
మిక్సీలో ఉన్న పచ్చడి ఏదైతే ఉందో దాన్ని ట్రాన్స్ఫర్ చేసేసాను.
అంతే, ఫైనల్లీ రెడీ ఫర్ పచ్చడి,
ఫైనల్గా అయితే
దొండకాయ పచ్చడి రెడీ. ఇంతవరకు చూసారు కాబట్టి మీకు నచ్చితే లైక్ చేయండి.
పచ్చడి రెడీ అయిపోయిందండి. పోపు వేసేటప్పుడు స్మెల్ ఎంతమందికి నచ్చుతుంది?
లైక్ ఎందుకు చేయమన్నాను అంటే మీకు నచ్చితే నాకు తెలియడానికి, అలాగే కామెంట్ చేయండి రెసిపీ మీ ఏమనిపించిందో మీకు తెలియడానికి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
నాకైతే చాలా ఇష్టం. ఆహా, అరోమా అదిరిపోయిందండి స్మెల్కి.
అంటే లైక్ కామెంట్ చేశారు అంటే ఖచ్చితంగా ఈ వంట మీకు నచ్చే ఉంటుంది కదా. సో సబ్స్క్రైబ్ చేస్తే మిగిలిన వీడియోస్ కూడా మీకు వస్తాయిగా. Thank you all, bye. మళ్ళీ దొండకాయ పచ్చడి రెడీ.
ఫైనల్గా నా దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
Bye all.
ఇప్పటిదాకా చూసారు అంటే నా వీడియో నచ్చితే లైక్ చేయండి.